People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో కూటమి పాలనపై జూన్ 4న వెన్నుపోటు దినం, వైఎస్ జగన్. వక్ఫ్ ఇస్లాంలో భాగం కాదు, కేంద్రం వింత వాదన. ఈడీ అన్ని హద్దులు మీరుతోంది, దర్యాప్తు సంస్థపై సుప్రీంకోర్టు ఆగ్రహం. కేర‌ళ‌ను వ‌ణికిస్తున్న క‌రోనా మ‌హ‌మ్మారి, మే నెలలోనే 182 కేసులు నమోదు. ఏపీలో కూటమి ప్రభుత్వ పాలనా వైఫల్యంపై వైసీపీ జూన్ 4న వెన్నుపోటు దినంగా నిర్వహిస్తామని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వెల్లడించారు. గురువారం తాడేపల్లి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన చంద్రబాబు ప్రభుత్వ ఏడాది పాలనపై విరుచుకుపడ్డారు. ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన కూటమి సర్కార్ ఏ ఒక్క హామీని నిలబెట్టుకోలేకపోయిందని విమర్శించారు. ఏపీలో ఎన్నికల ఫలితాలు వెలువడ్డ జూన్ 4న వెన్నుపోటు దినాన్ని నిర్వహించి కలెక్టర్లను కలిసి హామీల డిమాండ్ పత్రాలను సమర్పిస్తామని తెలిపారు. వైసీపీ హయాంలో లాభాపేక్షలు లేకుండా మద్యం అమ్మకాలు జరిపామని వెల్లడించారు. మద్యం షాపులను ప్రభుత్వం నిర్వహిస్తే లంచాలు ఇస్తారా అంటూ ప్రశ్నించారు. లిక్కర్ స్కామ్ జరగలేదని స్పష్టం చేశారు. అధికారంలోకి వస్తే మద్యం ధరలు తగ్గిస్తామని చంద్రబాబు అన్నారని, ఆయన పాలనలోనే అధిక ధరలకు మద్యం విక్రయిస్తున్నారని ఆరోపించారు. కూటమి పాలనలో గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు వెలిశాయని దుయ్యబట్టారు. బియ్యాన్ని డోర్ డెలివరీ చేయకుండా మద్యాన్ని డెలివరీ చేస్తున్నారని విమర్శించారు. మునుపెన్నడూ లేని విధంగా కొత్త కొత్త బ్రాండులను తీసుకువచ్చారని పేర్కొన్నారు. గతంలో లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్న చంద్రబాబు ఇవాల్టికి బెయిల్ మీద ఉంది నిజం కాదా అంటూ నిలదీశారు. తమ అనుచరులను బెదిరించి తప్పుడు సాక్ష్యాలను సృష్టించి తప్పుడు వాంగ్మూలాలతో చంద్రబాబు లిక్కర్ స్కామ్ అంటూ భయానక పరిస్థితులు సృష్టిస్తున్నారని జగన్ ఆరోపించారు. విజయసాయిరెడ్డి చంద్రబాబుకు లొంగిపోయారని విమర్శించారు.
వక్ఫ్ అంటే కేవలం దాతృత్వం మాత్రమేనని, ఇస్లాంలో వక్ఫ్ ముఖ్యమైన పాత్ర కాదని కేంద్ర ప్రభుత్వం బుధవారం సుప్రీంకోర్టుకు తెలియజేసింది. వక్ఫ్ బోర్డులు కేవలం లౌకిక విధులు నిర్వహిస్తాయని కేంద్రం స్పష్టం చేసింది. మతపరమైన విధులు నిర్వహించే ఆలయ పాలనకు ముస్లింలకు సంబంధించిన వక్ఫ్కు పోలిక లేదని కేంద్ర ప్రభుత్వం తరపున సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతా సుప్రీంకోర్టుకు విన్నవించారు. వక్ఫ్ ఓ ఇస్లామిక్ భావన, అయితే ఇది ఇస్లాంలో ముఖ్యమైన భాగం కాదు. వక్ఫ్ కేవలం ఇస్లాంలో ఓ దానం మాత్రమే. దానం అనేది అన్ని మతాలలో భాగమని గత తీర్పులు చెబుతున్నాయి. అది క్రైస్తవంలో ఉంటుంది, హిందువులలో కూడా దానం అనే విధానం ఉంది, సిక్కులకు కూడా ఉంది అని మెహతా వాదించారు. Chief justice BR Gavai, justice Augustine George మాసిహ్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం బుధవారం రెండవ రోజు వక్ఫ్ చట్టంపై దాఖలైన పిటిషన్లపై విచారణ కొనసాగించింది. మొదటి రోజు పిటిషనర్ల తరపున సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, అభిషేక్ ఎం సింఘ్వి తమ వాదనలు వినిపించగా, రెండవ రోజున ప్రభుత్వం తరపున తుషార్ మెహతా వాదనలు వినిపించారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్పై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈడీ అన్ని హద్దులు దాటుతోందని వ్యాఖ్యానించింది. సమాఖ్య పాలన భావనను ఈడీ ఉల్లంఘిస్తోందని ఆక్షేపించింది. టాస్మాక్పై జరుగుతున్న మనీ లాండరింగ్ దర్యాప్తును వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. తమిళనాడు ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే మద్యం రిటైలర్ టాస్మాక్లో 1000 కోట్ల మేర అవకతవకలు జరిగాయని ఈడీ ఆరోపించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో టాస్మాక్పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఇటీవల సోదాలు జరిపారు. ఆ సంస్థ ప్రధాన కార్యాలయం, టాస్మాక్ అధికారుల ఇళ్లలో ఈ ఏడాది మార్చ్, మే నెలల్లో తనిఖీలు చేపట్టింది. దీంతో ఈ సోదాలపై తమిళనాడు సర్కార్ హైకోర్టుకు వెళ్ళింది. అక్కడ ఈడీ చర్యలను మద్రాస్ హైకోర్టు సమర్థించింది. విచారణ పేరిట టాస్మాక్ అధికారులను ఈడీ వేధిస్తోందంటూ ప్రభుత్వం వేసిన పిటిషన్ను కోర్టు కొట్టివేస్తూ ఈడీ దర్యాప్తుకు అనుమతించింది. దీనిపై స్టాలిన్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు సవాల్ చేసింది. దీనిపై తాజాగా విచారణ జరిపిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఈడీ తీర్పును తీవ్రంగా తప్పుపట్టింది. ఈడీ అన్ని హద్దులు మీరుతోంది అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. సమాఖ్య పాలనా భావనను ఈడీ ఉల్లంఘిస్తోందన్న ధర్మాసనం టాస్మాక్పై జరుగుతున్న మనీ లాండరింగ్ దర్యాప్తును వెంటనే ఆపేయాలని ఆదేశించింది. సుప్రీం తీర్పును డీఎంకే ప్రభుత్వం స్వాగతించింది.
కరోనా మళ్లీ విజృంభిస్తోంది. కరోనా మహమ్మారి కేరళకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. రోజురోజుకు కోవిడ్ కేసులు పెరుగుతుండటంతో ఆ రాష్ట్ర అధికార యంత్రాంగం ఆందోళనకు గురి అవుతోంది. ఒక్క మే నెలలోనే కేరళలో 182 కోవిడ్ కేసులు నమోదయ్యాయని ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. అత్యధికంగా కొట్టాయం జిల్లాలో 57 కేసులు నమోదైనట్లు తెలిపారు. ఎర్నాకుళంలో 34, తిరువనంతపురంలో 30 కేసులు ఉన్నట్లు చెప్పారు. కేరళలో కోవిడ్ కేసుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. జలుబు, దగ్గు, శ్వాస సంబంధిత లక్షణాలతో బాధపడేవారు తప్పనిసరిగా మాస్క్ ధరించాలని వీణా జార్జ్ అన్నారు. మరోవైపు మహారాష్ట్రలో జనవరి నుంచి ఇప్పటి వరకు నమోదైన కోవిడ్ కేసుల్లో ఇద్దరు మరణించినట్లు ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ ప్రకటించిన విషయం తెలిసిందే. మరణించిన వారిలో ఒకరికి క్యాన్సర్ ఉన్నట్లు పేర్కొంది. జనవరి నుంచి మొత్తం 6066 స్వాబ్ టెస్టులు చేయించగా 106 కేసులు పాజిటివ్ తేలినట్లు చెప్పింది. వీరిలో 101 మంది ముంబైకి చెందినవారు కాగా మిగిలిన వారు పూణే, థానే, కొల్హాపూర్కు చెందిన వారుగా పేర్కొంది. ప్రస్తుతం రాష్ట్రంలో 52 కేసులు పాజిటివ్ కేసులు ఉన్నట్లు, వారిలో 16 మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్లుగా ఆరోగ్య శాఖ చెప్పింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.